అమ్మో, డమ్ము కొడతావురా. ఎట్లా ఏడ్చేది? ఎట్లా మళ్ళీ ఏడ్చు? అబ్బా. ఆ పిల్లోడు ఏడుతున్నాడు చూడు. ఎంత అల్లరి పిల్లోడు అయిపోయాడంటే మా kittu అసలు చాలా అల్లరి పిల్లోడు అయిపోయినాడు. నిన్న మొన్న జలుబు దగ్గు వచ్చి మెత్తగా ఉండే. ఇప్పుడు అల్లరి పిల్లోడు, అల్లరి అల్లరి అయిపోయినాడు బాగా. ఆయ్, ఆయ్. ఇట్లా ఆ పాపకి కాళ్ళు జాడిచ్చిందంటే అయిపోయింది, గోడ కొట్టుకుంటూ ఇసిరి. చూస్తున్నారులేప్ప నీ వగలంతా. పాట పాడు, పాట పాడు. పాట ఎట్లా పాడింది? పాట పాడు, పాట పాడు, పాట పాడాలి నువ్వు. పాట ఎట్లా పాడేది నువ్వు? కళ్ళు కొట్టేదా? ఎట్లా అట్లా? అమ్మయ్య, అట్లా పోతాను ఆ పిల్లోడు మీదకి వస్తాడు. ఆ పిల్లోడు కానీ వాళ్ళ డాడీ పిలుచుకుని వస్తాడు ఆ పిల్లోడు. పనుకోరా అంటే ఎన్ని వేషాలు వేస్తున్నావురా? ఎంత అవుతుంది టైం? 9:45 టైం. తాతేడి తాత? ఇటువా తాతేడి తాత?